జాగృతి అధ్యక్షురాలు కవిత గారు మల్లికార్జున ఖర్గే గారికి లేఖ రాసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంటే ఒత్తిడి తీసుకురావాలి కేంద్ర ప్రభుత్వం పైన అని చెప్పేసి లేఖ రాసింది. మరి బీసీ బీసీల తరపున కవిత గారు కొట్లాడే అవసరం ఉందా? మల్లికార్జున ఖర్గే గారికి లేఖ రాసే అంత అర్హత ఉందా? ఏమంటారు దానిపైన అసలు?
సో కవిత గారికి బీసీల పట్ల మాట్లాడే నైతికత లేదు, ఆ చిత్తశుద్ధి లేదు.
ఉమ్.
సో ఆమె వాళ్ళ నాయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ముప్పై మూడు శాతము కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లకి ఇచ్చింది.
ఉమ్.
మరి మీ నాయన ఉద్యమ నాయకుడు అని చెప్పుకున్నాడు కదా, ఉద్యమ నేత తెలంగాణ వచ్చినాక ముప్పై మూడును ఇరవై రెండుకు తగ్గించినప్పుడు ఎందుకు మాట్లాడలే?
ఉమ్.
మా కోట మా పర్సంటేజ్ తగ్గించిందని ఎందుకు మాట్లాడలే? ఇది ఆ రోజు కోర్టులో కేసు ఉండగానే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఆ రోజు ఎందుకు అడ్డుకోలే? ఆ రోజు మాట్లాడినటువంటి మీకు ఇవాళ మాట్లాడే నైతిక హక్కు లేదు అని నేను అంటా. అలాగే మీరు ఏ స్టాండ్ లో మాట్లాడుతున్నారో చెప్పాలి. ఒక నేషనల్ ప్రెసిడెంట్ కి మీరు లేఖ సంధించే ముందు మీకున్నటువంటి నైతికత ఏంటి?
ఉమ్.
Who are you?
Um.
Are you in B R S party are you not? So ఉన్నారా లేదా అది చెప్పండి ఫస్ట్.
ఉమ్.
సో బీఆర్ఎస్ లో ఉంటే ఏ ఏ స్టేటస్ లో మాట్లాడుతున్నారు? Are you president, working president, మహిళా president or general secretary? What is your stand?
Telangana Jagruthi తరపున రాసిన అంటారు.
So Jagruthi is what? Jagruthi is a N G O organization. N G O organization కి ఆ, ఇవాళ బీసీల పట్ల మాట్లాడాలి అని మీ ఎజెండాలో ఎక్కడైనా ఉన్నదా?
um. ఉమ్.
దాంట్లో ఏదైనా పొందుపరుచున్నారా మీరు ఏమైనా?
ఉమ్.
సో జస్ట్ ఇది కంప్లీట్లీ ప్యూర్లీ ఒకవేళ అలా మాట్లాడాలని అను- అనుకుంటే కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని కాంగ్రెస్ అన్నది.
ఉమ్.
వాళ్ళ ఇంపీరికల్ డేటా ప్రకారంగా సర్వే చేసింది, ఒక డేటా చేసింది, అసెంబ్లీ పెట్టింది, అన్ని పార్టీల మద్దతు కోరింది, చట్టం చేసింది, గవర్నర్ కి పంపింది, బిల్లు చేసింది, రాష్ట్రపతికి పంపింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిలో లోపం ఎక్కడున్నది?
ఉమ్.
తను చేయాల్సిన ప్రక్రియ పూర్తిగా టెక్నికల్ గా చేసింది కదా. ఇప్పుడు చేయాల్సింది ఎవరు?
ఉమ్.
బీఆర్ బీజేపీ పార్టీ చేయాలి. బీజేపీ చేయాలంటే నీ ఒత్తిడి ఎవరి పైన ఉండాలి? బీజేపీ పైన ఉండాలి. మరి బీజేపీ పైన ఒత్తిడి లేకుండా నేషనల్ ప్రెసిడెంట్ ఖర్గే గారికి లేఖ రాయడం అంటే దీని వెనుక ఉన్నటువంటి కుట్రలు ఏంటని అడుగుతున్నాను నేను.
ఉమ్.
This purely hundred percent it's political drama. Kavitha అదంతా కూడా పొలిటికల్ డ్రామానే తప్ప బీసీల పట్ల ప్రేమ లేదు.
ఉమ్. ఉమ్.
బీసీ నాయకత్వం ఎవరు ఆమెను కోరుకోవట్లేదు.
ఉమ్.
మా కోసం మాట్లాడమని ఎవరము అడగట్లేదు.
ఉమ్.
పోనీ మా లాంటి నాయకులను కూడా మిమ్మల్ని ఎవరిని కూడా మేము ఎంకరేజ్ చేస్తాం ఫస్ట్ లో కూడా లేం.
ఉమ్.
ఇవాళ ఆమె దోచుకొని దాచుకున్న డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు పెట్టి ఇవాళ బోనాలు ఎత్తుతున్నది, ఆ డబ్బులతోనే మీటింగ్లు అరేంజ్ చేస్తున్నది. అది ఆమె దగ్గర ఉన్నటువంటి తప్ప ఎక్కడా కూడా ఆమె యొక్క నాయకత్వం నమ్మే పరిస్థితి కానీ ఆమె గురించి ఆలోచించే పరిస్థితులు కానీ లేదు.
ఉమ్. అంటే.